హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. మనకి ఇండియా వచ్చేసి వరల్డ్ లార్జెస్ట్ ఫోర్త్ ఎకానమీగా మనం పిలుస్తున్నాం. సో ఈ వరల్డ్ లార్జెస్ట్ ఎకానమీ అనేది మనం సంతోషపడాలా, లేదు అంటే సగటు భారతీయునిగా ప్రతి ఒక్కరి కుటుంబాల్లో తలసరి ఆదాయం పెరిగిందా తగ్గిందా అని చూసుకుంటే మనకి తలసరి ఆదాయంలో వాళ్ళు వెనకంజలోనే ఉన్నారు ఎప్పటి వరకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు CHOsనే, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్నే తీసుకుంటే, అలానే మన స్టేట్లో ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసుకుంటే, ఇప్పుడు మన విషయంలో గురించి మనం ఆలోచిస్తే మనం ఈ 5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా మనకు ఒక్క రూపాయి పెరగలేదు. సో మన తలసరి ఆదాయం పెరగకపోతే ఏ విధంగా మనం గర్వపడాలి? ఇండియన్ జీడిపి ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అంటే అది మనకు సంతోషంగా ఉంటుంది, కానీ మన బతుకుల్లో ఎటువంటి మార్పు తేదన్నమాట. సో అట్లనే కొన్ని విషయాలు మన ఇండియాలో అక్కడక్కడ జరుగుతున్నాయి. మనం గొప్పగా ఏది ఫీల్ అవ్వాలి అంటే మన కుటుంబం ముందుకెళ్తే ఆర్థిక పరంగా ఫీల్ అవ్వాలా, లేదు అంటే మన ఇండియా ముందుకెళ్తే, అంటే రెండు వెళ్తే మనం ఫీల్ అవ్వాల్సిందే. కానీ అట్ the same time సామాన్యుడు ఆర్థికంగా ఎదుగుదల ఉండి అదే రీతిలో దేశం కూడా అభివృద్ధి చెందితే డెఫినెట్గా అందరూ సంతోషిస్తారు. లేదు అంటే దాదాపు ఇక్కడ చూడండి, మనకి 2000 సంవత్సరం నుంచి 2023 మధ్యకాలంలో వచ్చేసి దాదాపు 62% వచ్చేసి కోటీశ్వరుల దగ్గరే ఈ డబ్బు అనేది ఉందంట. అంటే ఇక్కడ గవర్నమెంట్లు ఈ G20 ఇదంతా G20 నివేదిక ప్రకారం అన్నమాట. ఇక్కడ అదేవిధంగా పాట్నాలో ఒక స్త్రీ, ఒక గర్భం దాల్చిన స్త్రీ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో 8 నెలల గర్భంతో ఆ పాట్నాలో ఒక గర్భవతి పిహెచ్సికి వెళ్తే ఇద్దరు ట్విన్స్ అంట. ఆ కవలల్లో ఒక ట్విన్ వచ్చేసి వీక్గా ఉందని చెప్పేసి చనిపోయారు. రిమైనింగ్ చైల్డ్కి కూడా ట్రీట్మెంట్ అందించడానికి ఉన్న సొమ్ము అంతా తీసుకుని వెళ్ళి ప్రైవేట్ ఆసుపత్రికి పెడితే వాళ్ళు ఆ డబ్బు సరిపోలేదని వాళ్ళు బయటికి గెంటేశారనమాట. మనం ఆంధ్రాలో కూడా చూడొచ్చు, డోలి మోతలు గర్భవతుల్లో, ఇంకా గిరిజన ప్రాంతాల్లో సరిగ్గా లేక. సో ఇవన్నీ మనం చూడొచ్చు. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, అంటే హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే మామూలుగా మౌలిక సదుపాయాలు కానీ విద్యా వైద్యం మీద కానీ గవర్నమెంట్లు ఎక్కువ ఖర్చు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనల్నే తీసుకుంటే 5 ఇయర్స్ అయిపోయింది, మనకి ఎటువంటి ప్రోత్సాహాలు లేవు, ఎటువంటి ఇంక్రిమెంట్లు లేవు, ఏం లేవు. సో మనం ఏ విధంగా మన ఫ్యామిలీస్ని, మన కుటుంబాలని రన్ చేయాలనేది ఆలోచించాలి. అదేవిధంగా ప్రభుత్వాన్ని మనం ఎప్పటి నుంచో అడుగుతూనే ఉంటాం, కనీసం మాకు హైక్ అన్నా ఇవ్వండి అని చెప్పి. రెగ్యులరైజేషన్ అనేది కూడా కొంచెం పక్కన పెడదాం. సో కనీసం ఒక మనిషి అయిన తర్వాత కనీసం హైక్ అన్నా పెంచాలి కదా. సో ఇలాంటి కార్యక్రమాలు జరిగితే ఏ విధంగా వ్యవస్థ కానీ మన దేశం కానీ ముందుకెళ్తుంది అనేది ఈరోజు ఆర్టికల్లో పడింది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మన దేశం, మన రాష్ట్రం ఆర్థిక అభివృద్ధిలో జీడిపిలో ముందు ఉండడం కాదు, అదేవిధంగా అట్ the same time అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ అవ్వచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అవ్వచ్చు, లేదు అంటే సామాన్యులు అవ్వచ్చు, వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపినప్పుడే వాళ్ళ అందరి జీవితాల్లో ఆర్థికంగా వాళ్ళు మంచి పొజిషన్లో, అంటే వాళ్ళ ఆర్థికంగా గ్రోత్ అప్ అవ్వాలి కానీ డౌన్ అవ్వకూడదు. సో మన CHOs దరిద్రం ఏంటో తెలియదు కానీ జాబ్ వచ్చిన మొదట్లో అప్లో ఉంది, జాబ్ వెళ్ళే కొద్దీ డౌన్లో ఉందన్నమాట. సో అది విషయం. Thank you.